నేను 20 సంవత్సరాలే కాంగ్రెస్లో ఉన్నా.
మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు నీరటి సంజీవ్, గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ. 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నేను 3 సార్లు వార్డు మెంబర్ గెలిచిన, మా భార్య కూడా ఒకసారి గెలిచింది కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఓకే సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 2 సంవత్సరాల్లో పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి చెప్పండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడికి సీసీ రోడ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ మంచిగానే మేము చేస్తున్నాం మా కాంగ్రెస్ పార్టీ.
ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజలలో స్పందన మన కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా భారీ మెజార్టీతో వెళ్తుంది.
ప్రజలు చెప్పండి
ఇప్పుడు రుణమాఫీ 2 లక్షలు చేసింది. సన్న ఇప్పుడు దొరవాట్లకు 500 బోనసు, రైతు బంధు, ఇవన్నీ మంచిగానే కార్యక్రమం ముందటనే ఉంది కాంగ్రెస్ పార్టీ.
సార్. ఇప్పుడు మీరు రాజకీయాలకి అంటే మీకు రాజకీయాల పట్ల ఆసక్తి ఎప్పుడు కలిగింది? ఎలా వచ్చారు దీంట్లోకి?
నేను ఫస్ట్ ఉంది కాంగ్రెస్, 20 సంవత్సరాలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నుంచి.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మొన్న ఏమి రిజర్వేషన్ ఏమొచ్చింది ఇక్కడ?
ఈ ఎంపీటీసీ ఏమో జనరల్ వచ్చింది, సర్పంచ్ బీసీ జనరల్ వచ్చింది. ఇప్పుడు 2 ఎంపీటీసీ సర్పంచ్ మన కాంగ్రెస్ పార్టీకి వెళ్తాయి.
ఇప్పుడు మీరు ఎంపీటీసీ అభ్యర్థిగా
నేను ఎంపీటీసీ, మనోళ్ళు ఇంకా బీసీ అభ్యర్థి అయినా కూడా మన కాంగ్రెస్ పార్టీ రెండు సర్పంచ్ ఎంపీటీసీ మేము సుద్దాల కాంగ్రెస్ కైవసం చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైతే సుద్దాల.
సార్, ఇప్పుడు మరి ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తున్నారు? అందరికి అందుబాటులో ఉంటున్నారా?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయినంత పని ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కూడా 5 నిమిషాలు ఎప్పుడు ఒక వార్డు మెంబర్కే నేను ఇంత ఎంతో టైం కేటాయించలేను. ఆయనే ఒక 102 ఊర్లకే గంట అంటే గంటకే టైంకి వస్తాడు. అంత మంచిగా చేసే వ్యక్తి ఇప్పుడు మన ప్రభుత్వ విప్ వాది సీనన్న గారు. ఆయన ఎంత మంచిగా చేస్తున్నాడు, అంత కృషి చేస్తుండు. ఆయనకి ఎప్పటికీ మన కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రుణపడి ఉంటాను. కాంగ్రెస్ పార్టీ తరఫున సీనన్నకు అంత మంచిగా చేసే వ్యక్తి లేనే లేడు.
ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతిపక్షాలు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, కాంగ్రెస్ ఫెయిల్ అయింది అంటున్నారు కదా, దీని మీద?
ఇప్పుడు మా పార్టీ ఇప్పుడు ఎదుటోళ్ళు మత్తుగా అంటారు, ఇప్పుడు చేసింది ఏం లేదు. మేమైతే చేసుకుంటూనే పోతున్నాం, మేము వ్యతిరేకిస్తాం ఇంకా పార్టీని. మా పార్టీ మేము ఎంత మంచిగా చేస్తున్నామో జనాలకు తెలుస్తుంది, జనాలు మా వైపే ఉంటారు ఇప్పుడు, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు అంటారు చేసేది లేదు చెప్పేది లేదు, చేసుడు తక్కువ చెప్పుడు ఎక్కువ. మేమైతే చేసుకుంటూనే పోతున్నాం ఇంకా కూడా. ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో వాళ్ళు చేసింది ఏం లేదు. ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక సన్న బియ్యం కూడా ఇవ్వలే. ఒక్కొక్కరు 10 సంవత్సరాలు ఉంది. మొన్న ఒక్కొక్కరికి మొన్న వచ్చినాయి కార్డులు, వచ్చినాక వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు.
ఇందిరమ్మ ఒక ఇల్లు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మా సుద్దాల విలేజ్కి 29 ఇండ్లు వచ్చినాయి. 29 ఇండ్లు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. వాళ్ళకు ఒక్కొక్కరికి 4 లక్షల దాకా పడ్డాయి. ఇప్పుడు 2 ఇండ్లు 3 ఇండ్లు ఇప్పుడు మన ప్రభుత్వం ఇప్పుడు సీనియర్ నగర్ వచ్చి ఇనాగ్రేషన్ చేస్తాడు ఈ 15 రోజులలో. 5 లక్షలు ఇస్తారు ఇప్పుడు ఇందిరమ్మ. అప్పుడు ఇచ్చారా డబుల్ బెడ్రూమ్ టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కోని కూడా ఒక్కటి ఇచ్చింది లేదు. ఇలా ఒక ఇక్కడ సుద్దాలకు 29 ఇండ్లు వచ్చినాయి. 29 ఇండ్లు పని నడుస్తున్నాయి. అన్న 2-3 కంప్లీట్ అవుతున్నాయి. ఈ 15 రోజులలో సీనియర్ వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు.
సార్, గ్రామంలో అభివృద్ధి పనులు ఏం జరుగుతాయి?
రోడ్లు సీసీ రోడ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు కమిటీ హాల్ నడుస్తున్నాయి. సంఘాలు అవన్నీ సీసీ రోడ్లు నడుస్తున్నాయి, కమిటీ హాల్ నడుస్తున్నాయి. ఇంకా మహిళా సంఘాలు, బ్రాహ్మణులు అన్ని సంఘాలకు అన్ని ఇచ్చిండు సీనన్న. ఇప్పుడు మహిళా సంఘం కూడా నడుస్తుంది పని.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన పట్ల అంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది సార్? ఇప్పుడు మీకేమనిపిస్తుంది? ప్రజల్లో ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఇంకా ఏం వచ్చినా కానీ సమస్యలు ప్రజల ముందు అన్ని పనులు చేస్తాం మేము.
ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి గ్రామంలో?
ఇంకానా ఇప్పుడైతే ఇప్పుడు సీసీ రోడ్లు ఉన్నాయి. ఇంకా
రైతుల గురించి కూడా.
కానీ సీసీ రోడ్లు ఇప్పుడు బీసీలకు రేవంత్ రెడ్డి 42% అని అంటుండు. ఈ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకున్నా కానీ రేవంత్ రెడ్డి ముందటుండి బీసీలకు న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి కోరుతున్నాను. ఇప్పుడు మేము వచ్చి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అవుతుంది. ఇక 3 సంవత్సరాలలో మేము ఎంత పని ఏ పని చేయాలన్నా అటు మేమే అధికారంలో వస్తాం. ఇక 3 సంవత్సరాలు మళ్ళీ వచ్చేది మేమే. ఇప్పుడు ఉన్న రోజులలో కూడా మేమే ఉంటాం. ఇప్పుడు వచ్చేది తెలంగాణలో కూడా ఇక్కడ కాంగ్రెసే, మళ్ళీ సెంట్రల్లో బీజేపీ, మన గవర్నమెంట్ మన సెంట్రల్లో కూడా రాహుల్ గాంధీ, అక్కడ కూడా మొత్తం వస్తుంది. ఇక్కడ అక్కడ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది.